నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్ ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నానమ్మా.
చాలా రోజుల తర్వాత వచ్చారు కిరణ్ టీవీకి.
మీరు? అవునమ్మా. ఓకే, చెప్పండమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం మనని బాగా ఐశ్వర్యవంతుల్ని చేసే నంబర్స్ ఏంటి సార్?
ఎస్,
బాగా ముందుకి తీసుకొని వెళ్ళే నంబర్స్ అంటే పుట్టినప్పటి నుంచే ఐశ్వర్యవంతులుగా చూసే నంబర్స్ ఏదనుకోవచ్చు సార్?
చెప్తా, క్లారిటీగా చెప్తాను.
తప్పకుండా సార్.
మనకు ఐశ్వర్యం అనేది అది లక్ మీద ఆధారపడి ఉంటుంది అంటారు.
లైఫ్లో లక్ ఉంటే ఐశ్వర్యం.
లక్ ఉంటే అంటారు, కానీ పుట్టుకతో వస్తుంది, మన మ్యారేజ్తో వస్తుంది, మొబైల్ నెంబర్లో పెట్టినా వస్తుంది.
అంటే పుట్టినప్పటి నుంచి ఎలా వస్తుంది సార్?
అది డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుంది.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్లో.
చెప్తాను ఒకసారి క్లియర్గా చెప్తాను. కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి. చాలామంది ఇప్పుడు మా దగ్గర ఒక అమ్మాయి ఉంటుంది, మా టెలికాలరు ప్లస్ అడ్మిన్ మేనేజర్గా ఉన్నారు.
ఓకే.
ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ అనేది చెప్తాను. అంటే ఒక వ్యక్తి లక్ అంటే ఎలా ఉంటుంది? లక్ అంటే ప్రతి వ్యక్తి కూడా సేమ్ అలాగే పుడతారు, ప్రతి వ్యక్తికి కూడా అలాగే రక్తమాంసాలు ఉంటాయి, ప్రతి వ్యక్తికి కూడా పేర్లు కానీ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనుకోండి. అయితే వీళ్ళే ఎందుకు ఐశ్వర్యవంతులు అవుతున్నారు, నేను ఎందుకు కావట్లేకపోతున్నాను, నేను ఎంత కష్టపడినా ఎందుకు కాలేకపోతున్నాను అనేది చాలామంది అనుకుంటుంటారు. కానీ కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు అలా ఉంటాయి. క్లియర్గా చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
అవేంటి మాకు తెలియజేయండి.
ఏంటంటే ఈ నంబర్స్ గురించి చాలా డెప్త్గా ఉంటుంది. నంబర్ ఏంటంటే మొబైల్లో ఒకలాగా చేస్తుంది, మ్యారేజ్లో ఒకలాగా చేస్తుంది, డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే ఒకలా చేస్తుంది, పేరులో ఉంటే ఒకలా చేస్తుంది. ఇదంతా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రతిదీ గమనించుకోవాలి మనం. గమనించుకొని ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ దాన్ని సాధించవచ్చు.
కొంతమంది పేరెంట్స్ చెప్తూ ఉంటే వింటూ ఉంటాం మనము, మా పిల్లలు ఈ పిల్ల పుట్టినప్పటి నుంచి చాలా ఎదిగా మేము అని.
అదే చెప్పబోతున్నాను నేను నేను చెప్తాను అదే. ఇప్పుడు మా దగ్గర ఉన్న ఆమె గురించి మీకు తెలియజేస్తాను, మీరు కూడా మాట్లాడతారు. ఎందుకంటే నాకు కాల్ వస్తుంది, కింద స్క్రోల్ అయ్యే నంబర్ కాల్ చేస్తే వాళ్ళకే ఇస్తాను నంబర్స్, మీతో మాట్లాడతారు, అది మీకు కూడా తెలుస్తుంది. అయితే ఇవన్నీ నేను క్లియర్గా చెప్పే ముందు ఒకటి, మనకు కాంటెస్ట్ ఒకటి రన్ చేస్తున్నాము. మీ యొక్క ఊరు పేరు, మీ పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెడితే కనుక మనము ఒక టెన్ మెంబర్స్ని దాంట్లో సెలెక్ట్ చేసి వారికి తగ్గట్టు ఏవైతే గిఫ్ట్ ఏదైతే ఉందో మొబైల్ నెంబర్ కానీ కన్సల్టేషన్ కానీ అలాగే ఇస్తున్నాము.
Okay sir.
ఇది అందరికీ తెలుసు అనుకుంటున్నాను. కొత్త వాళ్ళకి తెలియకపోతే పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి, ఎందుకంటే టైం ల్యాగ్ అవుతుందని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఒక టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు మీరు చూసే క్రమంలో చేయాలి. తర్వాత మనము మన లైఫ్లో ఏమేం కావాలి ఏంటి, కొన్ని నేను ఆఫర్స్ కూడా పెడుతున్నాను. కన్సల్టేషన్ ఆఫర్ ఉంటుంది, తర్వాత మ్యారేజ్ ఆఫరు, మీ ఇంటికి వాస్తు రెమెడీ ఏదైతే చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఆరా స్కానింగ్ అంటే మన ఇంట్లో పవర్స్ ఎలా ఉన్నాయి, మన ఇంట్లో నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా ఎలా చెక్ చేసుకోవాలి, అదంతా కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వబోతున్నాను.
వీడియో చాలా చిన్నదే, ఇది చివర్లో నేను చెప్తాను, దీన్ని చూసుకోండి. ఇప్పుడు మనము ఒక ఐశ్వర్యవంతుల్ని చేసే ఒక నంబర్స్ అంటున్నాం.
నంబర్స్. అంటే ఈ ఐశ్వర్యవంతుల్ని చేసే నంబర్స్ ఎవరి లైఫ్లో అయినా ఉపయోగించవచ్చా?
ఐశ్వర్యవంతుల్ని ఎవరి లైఫ్లో ఉన్నా కూడా వాళ్ళకు మంచి సక్సెస్ వస్తుంది.
Okay okay
ఒకవేళ వాళ్ళ మ్యారేజ్ డే డేట్ కానీ ఏదన్నా కరెక్ట్గా లేకపోతే ఇబ్బందులు పడతారు.
okay sir.
ముఖ్యంగా మనకు ఐశ్వర్యవంతుల్ని చేసే నంబర్సు ఫోర్ ఫైవ్ సిక్స్ మన లైఫ్లో.
ఓకే
ఇవి ఫోర్ ఫైవ్ సిక్స్ అనేటివి, దీన్ని మనము డబ్బు నంబర్స్ అని అంటాం, మనీ నంబర్స్ అంటాం. ఈ Number ఈ మూడింటిని ఎందుకు మనీ నంబర్స్ అనేది చెప్తాను చెప్తాను అందుకే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లో వచ్చినా సరే ఇలా ఉంటాయి.
okay sir. అంటే ఎలా ఉపయోగించుకోవాలి లైఫ్లో మనం?
ఫస్ట్ నేను మీకు ఇందాక మా ఆఫీస్ అడ్మిన్ మేనేజర్ గురించి చెప్తాను కదా, ఆమె date of birth twenty four five nineteen eighty six.
Okay,
చూడండి ఇక్కడ ఫోర్ ఉంది, ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది, ఫోర్ ఉంది, ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది, రైట్?
సిక్స్ ఉంది. అవును,
ఈ డేట్ ఆఫ్ బర్త్ మనము ఒక లోసో గ్రిడ్ పద్ధతిలో వేసుకోవాలి. ఈ పద్ధతి ప్రకారంగా ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది మనీ నంబర్స్ ఇవి. ఈ లోసో గ్రిడ్ ఉంటుంది మనీ నంబర్స్, ఒక్కొక్క లైన్కి ఒక్కొక్కలా ఉంటుంది.
మనీ నంబర్స్.
ఇది డేట్ ఆఫ్ బర్త్ వైజ్. ఇక్కడ చూడండి two four five one sorry ఇక్కడ వన్, తర్వాత నైన్, ఎయిట్, సిక్స్. చూడండి ఒక వ్యక్తిలో చూడండి మొత్తం దాదాపు గడులన్నీ నిండిపోయినాయి. కొంతమంది విషయంలో ఉంటాయి, కొంతమంది రెండు మాత్రమే నిండుతాయి. ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది twenty eight eleven nineteen eighty three. నా నంబర్లో ఫోర్ లేదు, ఫైవ్ లేదు, సిక్స్ లేదు నా డేట్ ఆఫ్ బర్త్లో, అస్సలు లేనే లేవు.
అవును సార్.
ఇక్కడ టూ ఉంది, ఎయిట్ ఉంది, వన్ వన్ వన్, నైన్ ఉంది, మళ్ళీ ఎయిట్ ఉంది, మళ్ళీ త్రీ ఉంది, ఇంతే ఉన్నాయి. అంటే నాకు నాలుగు లేదు, అంటే మనీ నంబర్స్ లేవు,
అవును, సిక్స్ లేదు, ఫోర్ ఫైవ్ సిక్స్ లేదు.
సిక్స్ ఇవన్నీ లేవు, ఇక్కడ సెవెన్ కూడా లేదు. అంటే చూడండి ఇక్కడ ఈమెకు త్రీ లేదు, సెవెన్ లేదు,
అవును.
రైట్? ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఇండికేషన్స్ ఇస్తాయి. ఇవేమో మనీ లైను, ఇది సక్సెస్ లైను, ఇది యాక్టింగ్ లైను, ఇది కష్టపడే తత్వం లైను, ఇది ప్రాక్టికల్ లైను. ఇట్లా లైన్స్ ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఒక్కొక్కలాగా ఉంటాయి. ఇప్పుడు నాకు చూడండి మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఇక్కడ ఇది చూడండి, మొత్తం నాలెడ్జ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇక్కడ వీళ్ళకి. ఇక్కడ గురువు తత్వాన్ని ఇస్తుంది, ఎక్కువ కష్టపడే తత్వాన్ని ఇస్తుంది. ఇక్కడ చూడండి, ఇట్లా ఈ విధంగా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉంటాయి. ఇక్కడ నేను ఈమె గురించి మీకు తెలియజేయాలంటే ఇక్కడ చూడండి, ఈమె డేట్ ఆఫ్ బర్త్లో వచ్చేసి
Four five six
four nine two ఉంది, ఫైవ్ సిక్స్ ఉంది, ఎయిట్ వన్ సిక్స్ ఉంది, ఇలా ఉన్నాయి.
eight one six.
ఇలా అన్ని నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈమె పుట్టిన తర్వాత వీళ్ళ ఫాదర్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
ఓకే.
ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈమె వీళ్ళకు ఏంటంటే ముగ్గురు అక్క చెల్లెళ్ళే వీళ్ళు. వాళ్ళు పెద్ద ఆమె ఒక డిఫరెంట్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టింది, చిన్న ఆమె ఒక డిఫరెంట్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టింది. కానీ వీళ్ళ ఫాదర్ ఏం చేస్తారంటే నాకు చెప్తూనే ఉంటారు రెగ్యులర్గా ఎప్పుడన్నా కలిసినప్పుడు, మా అమ్మాయి పుట్టినప్పటి నుంచి నాకు బాగా కలిసి వచ్చింది. ఆర్టీసీలో మెయిన్ చాలా పెద్ద ర్యాంక్లో రిటైర్ అయ్యారు ఆయన. ఒక చిన్న జాబ్ నుంచి ఆ టైంలో అంటే ఈ ఎయిటీ సిక్స్ టైంలో త్రీ థౌజండ్కు జాయిన్ అయ్యారంట
ఓకే.
ఏపీఎస్ఆర్టీసీలో అప్పుడు. తర్వాత ఇప్పుడు టీఎస్ఆర్టీసీలో రిటైర్ అయ్యారు. చాలా ఒక పెద్ద రేంజ్లో, అంటే ఆయన సిగ్నేచర్ చేస్తే కానీ చెక్లు పాస్ అయ్యే, అంటే ఒక టోటల్గా శాలరీస్ అన్నీ ఒక రెండు స్టేట్లకు అప్పుడు, అంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి జాబ్ అంత పెద్ద స్థాయికి ఆయన వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ అమ్మాయి ఆమె డేట్ ఆఫ్ బర్త్ అంటే ఇక్కడ ఏంటంటే చెప్పేది ఆయనకు మరి ముందు ఆయన వల్ల ఆయనకు జాబ్ వచ్చింది అని అనుకుంటారు. కానీ ఇక్కడ మన పిల్లలు అనుభవించే ఇది ఉంటే కనుక వాళ్ళు పుట్టేదాన్ని బట్టి ఇక్కడ ఇప్పుడు పుట్టిన వెంటనే కష్టపడలేరు కదా.
అవును, లేదు.
కష్టపడలేదు అంటే లక్ రావాలంటే ఏంటి, వీళ్ళ పెద్దవాళ్ళకు కానీ వీళ్ళ పెద్దవాళ్ళకి కలిసి వస్తే, ఇప్పుడు నాకు ఉదాహరణకి మా అమ్మాయి పుట్టిన తర్వాత నాకు బాగా కలిసి వచ్చింది.
ఓకే.
మా అమ్మాయి ఎయిటీన్త్లో పుట్టింది, ఎయిటీన్ ఫైవ్ అంటే ఆస్తులు బాగా కలిసి వచ్చాయి. మా రెండో అమ్మాయి పుట్టిన తర్వాత సేమ్ నేను అలాగే ఫీల్ అవుతా. అట్లనే వాళ్ళ ఫాదర్ కూడా ఒకరికి లక్ రావాలి అంటే ఇలా ఒక మన పిల్లలు కానీ మన మ్యారేజ్ డేట్ కానీ ఏదైనా మార్పు చేసుకోవాలి. ఈ మార్పు వలన ఖచ్చితంగా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. ఎలాగో ఇదేంటంటే చాలా చెప్పేది ఉంది దీంట్లో, కానీ మీ పిల్లల సక్సెస్ ఎలా ఉంది ఏంటో తెలుసుకోవాలంటే ఒకటి పిల్లల కోసం కన్సల్టేషన్, మీ పిల్లలకు మీకు ఎలా కలిసి వస్తుంది అనేది నేను క్లియర్గా తెలియజేస్తాను. ఫీజు పిల్లల గురించి తెలుసుకోవడానికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ పేర్లు ఎలా ఉన్నాయి ఏంటో తెలుసుకోవడం కోసం ఫోర్ సిక్స్ నైన్ ఫీజు ఉంటుంది. అలాగే మీరు ఆరా స్కాన్ విజిట్ మన ఏపీ తెలంగాణలో ఒకవేళ మీరు ఉంటే గనక ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్కి ఈ వీడియో పూర్తిగా మీరు చూసే ఉంటారు. విజిటింగ్ చా విజిటింగ్ వితౌట్ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా పదిహేను నలభై ఆరుకి మీ యొక్క ఇంటి విజిట్ నేను ఏపీ తెలంగాణలో మీరు ఎక్కడున్నా చేస్తాను. అలాగే అదర్ స్టేట్స్ ఏమైనా ఉంటే కనుక త్రీ సెవెన్ డబల్ నైన్కి చేస్తాను. మీకు కావాలంటే చూసుకోండి. ఎందుకంటే ఈ వీడియో చూసినందుకు గాను మీకు ఒక చిన్న కానుక అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇంట్లో నెగటివ్స్ వలన చాలా ఇబ్బంది పడుతుంటాం. మీ ఇంటి నెగటివ్స్ ఎలా ఉన్నాయో చూసుకోవడం కోసము అసలు ఫీజు లేకుండా చేద్దాం అనుకున్నా, కానీ కనీసం ఫీజు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఇంత తక్కువ ఫీజు పెట్టాను. దాదాపు దీనికోసం చాలా fee five double four six ఉండేది ఇంతకుముందు, plus transportation minimum five thousand అంటే టెన్ థౌజండ్ దాకా అయ్యేది. Without transportation fifteen forty six ఉంటుంది. చేసుకొని మీరు ఎక్కడున్నా సరే ఇది కేవలం ఈ టెన్త్ నుంచి అంటే జూలై టెన్త్ నుంచి ఈ థర్టీ వరకు మాత్రమే ఈ ఆఫర్ పెడుతున్నాను. చూసుకొని ఈ thirty first seven two thousand twenty five వరకు ఈ fifteen forty six visiting charges అనేది ఉంటుంది.
Okay
చూసుకొని చేసుకొని హ్యాపీగా మీ యొక్క సమస్యలు ఏంటో చూసుకొని హ్యాపీగా మీ లైఫ్ను లీడ్ చేసుకోండి.
సార్, నాకు ఒక డౌట్. మా పిల్లలు కానీ మేము కానీ లక్కీ డేట్స్లో పుట్టలేము సార్ అన్న వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
మంచి పేరు పెట్టుకోవచ్చు. పేరు పెట్టుకొని ఆ పేరు ప్లస్ మొబైల్ నంబరు, మళ్ళీ ఆ యొక్క మ్యారేజ్ డేట్ ఇవ్వలేము, కానీ టెన్త్ తర్వాత అయితే ఇస్తాం కదా ఇంటర్ నుంచి వాళ్ళకు మంచి ఇది ఇస్తాము.
పిల్లలకైతే మొబైల్ నెంబర్ ఇవ్వలేము కదా. ఓకే
మంచి పేరులో ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చేలాగా, వన్ ఫైవ్ నైన్ వచ్చేలాగా వాళ్ళకు పేర్లు ఇచ్చి వాళ్ళ మొబైల్ నెంబర్లో ఇట్లా చేస్తే కనుక ఇప్పుడు ఎవరికైనా సరే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక మంచి మొబైల్ నంబర్ కానీ ఉండి, మ్యారేజ్ డేట్ మంచిది ఉండి, మంచి నేమ్, ఈ మూడు కరెక్ట్గా ఉంటే లైఫ్ గ్యారంటీ సెట్ అవుతుంది.
okay sir,
numerology పరంగా పక్కా ఇది, ఇందులో డౌటే లేదు.
thank you sir.
అదమ్మా,
తప్పకుండా సార్, ఐశ్వర్యవంతులు అవ్వడానికి ఒక మంచి ఎగ్జాంపుల్ మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.